కార్తీక పురాణము పదహారవ రోజు పారాయణ కథ దీపస్తంభ విశేషము. జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో చేయు పుణ్యకార్యములు అనంతమైన ఫలితాన్నిస్తాయి. ఈ కార్తీకంలో ఏ విధమైన వ్రతాలు ఆరాధనలు చేయని వారు ఘోర నరకాన్ని పొందుతారు. శుక్ల పాడ్యమి మొదలు ప్రతిదినం మొత్తం ముప్పది రోజులు రోజుకొక దీపాన్ని ఆలయ ద్వారం వద్ద కానీ దైవ సాన్నిధ్యం వద్ద కానీ ఉంచిన వారు దైవ సాధ్యాన్ని పొందుతారు. ఆదివారం సూర్యుణ్ణి ఆరాధించిన వారు సంతాన ఫలాన్ని పొందుతారు. దక్షిణ తాంబూలాలతో నారికేల ఫలాలు దానం చేస్తే సద్బుద్ధి కలిగి జ్ఞానవంతులై వర్ధిల్లుతారు. దీపస్తంభాన్ని దర్శించిన వారి పాపాలు సూర్యుని చీకట్లు తొలగిపోయినట్లు పోతాయి. కార్తీక మాసంలో ఆలయానికి ఎదురుగా రాతితో గాని మానుతో గాని స్తంభాన్ని పాతి దానిపై శాలిధ్యానం తిలలు గల ప్రమిదలలో నేతిని పోసిన దీపమును పెట్టడమే దీపస్తంభ ప్రతిష్ఠ. ఇందువల్ల మునులకు మనుషులకు పునర్జన్మ కలిగిన ఇతిహాసం ఒకటున్నది, వినవలసింది అన్నాడు వశిష్ఠ మహర్షి. మాతంగ మహర్షి ఆశ్రమంలోని విష్ణవాలయానికి ఒక కార్తీక మాసంలో మునులు వచ్చి షోడశోపచారములతో స్వామిని సేవిస్తూ కార్తీక మాస వ్రతాన్ని చేస్తున్నారు. వారిలోని ఒక వృద్ధ మునీంద్రుడు వారిని ఉద్దేశించి, మునులారా, వచ్చే కార్తీక పౌర్ణమి నాడు ఆలయమందు దీపస్తంభాన్ని ఉంచుదాము, అది పుణ్యమైన పని కదా అని అన్నాడు. అందుకు ఆ మునులంతా అంగీకరించారు. వారంతా అరణ్యానికి వెళ్ళి ఒక నిడువైన మానును తెచ్చి ఆలయం ముందు పాతారు. శాలిధ్యానం తిలలతో కూడిన నేతి ప్రమిదతో దీపాన్ని వెలిగించి స్తంభంపై ఉంచి భక్తితో ప్రదక్షిణలు నమస్కారాలు చేశారు. అనంతరం వారంతా పురాణ కాలక్షేపం చేస్తున్నారు. అంతలో దీపస్తంభం పెలపెలమంటూ విరిగి పడింది. ఏమిటిలా జరిగిందని చూస్తుండగానే అందుండి ఒక మనుష్యాకృతి ఆవిర్భవించి ముందుకు వచ్చి నమస్కరించి నిలబడ్డాడు. మునులందరికీ ఆశ్చర్యం కలిగింది. పుణ్యపురుషులారా, నేనొక బ్రాహ్మణుడను. నా పేరు ధనలోభుడు. సిరి సంపదలకు లోటు లేని సంపన్నుడను. కులవృత్తి కాని కులాచారములు కాని నెరుగను. దాన ధర్మాలు దైవకార్యాలు ప్రసక్తే నాకు లేదు. చాలా నిరంకుశగా బతుకుతుండేవాడిని. నన్ను ఆశ్రయించి వచ్చిన వారిని నిష్ఠుర వాక్యాలతో అవమానించేవాడిని. తులనాడి రిక్తహస్తాలతో వారిని వెళ్ళగొట్టేవాడిని. పిల్లలు, స్త్రీలు, వృద్ధులు అనే భేదము లేకుండా హీనంగా నిర్దయగా చూచేవాడిని. అందువలన నేను అనేక జన్మలెత్తి నరకయాతనలు అనుభవించాను. నానా జన్మల అనంతరం అడవిలో మానునై జన్మించాను. ఎండకు ఎండుతూ, వర్షానికి తడుస్తూ, గాలికి ఊగిసలాడుతూ జీవిస్తున్నాను. మీరంతా అడవికి వచ్చి నన్ను నరికి తెచ్చి నిటారు మానుగా చెక్కి ఆలయం ముందు నిలబెట్టి నాపై దీపాన్ని ఉంచారు. ఈ మీ చర్య వల్ల మ్రానుజన్మ తొలగిపోయి మనుష్య జన్మ దొరికింది. పూర్వజన్మల స్మృతి కలిగింది. పుణ్యపురుషులారా, పరమ నికృష్టుడైన నాకీ నరజన్మ కలిగిన వైనము తెలియజేయవలసిందని వేడుకున్నాడు. ఓయి ధనలోభి, ఇది కార్తీక మాసం, చాలా గొప్పదైన మాసం. చేసిన పుణ్యకార్యం ఎంతటిదైనా అది అపారమైన ఫలితాన్ని కలుగజేస్తుంది. సన్మార్గులకు దైవారాధకులకు కలుగు పుణ్యము వర్ణాతీతము. అంతేకాదు, ఎంతటి పాపాత్ములైనా కించిత్ పుణ్యప్రాప్తి వల్ల పునీతులైతారు. పశుపక్షాదులకే కాక మ్రానులకు రాళ్లకు సైతం పుణ్యఫలం కలుగుతుందని చరిత్ర చాటుచున్నది అని వారిలోని ఒక మునీశ్వరుడు యోగ దృష్టితో పరిశీలించి ఆలయం ముందు దీపాన్ని మోసిన కారణంగా నీ పాపాలన్నీ పటాపంచలైపోయి నీ పూర్వ నరజన్మ నీకు కలిగిందని వివరించారు. దీపస్తంభ విశేషముల అధ్యాయము కార్తీక పురాణం పదహారవ రోజు పారాయణం సమాప్తం.